ఇక సిద్ధం సభలో సీఎం జగన్ సంధించిన ప్రశ్నలకు టీడీపీ అధినేత చంద్రబాబు ఎందుకు సమాధానం చెప్పడం లేదని ప్రశ్నించారు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఏ వర్గానికి చంద్రబాబు పథకాలతో ప్రయోజనం చేకూరిందన్నారు మంత్రి. మేము సిద్ధమంటే మీరు సంసిద్ధమంటున్నారు, అంటే మరొకసారి ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధపడ్డారా అంటూ విమర్శించారు కాకాణి.
మీకంత బలముంటే సీట్లు ప్రకటించుకోలేకపోయావు నువ్వు. నీ సీట్లు నేను బ్రహ్మాండం, పార్టీ బ్రహ్మాండం అనేటువంటి వాడివి, ఈ సీట్లు ప్రకటన చేసుకోలేకపోయావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు, నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంటంటే ఇక్కడ సీట్ ఇవ్వాలి అంటే డబ్బులు పెట్టుకుంటాడా లేదా, లేదనుకుంటే ఇంకొకటికి కార్యకర్తను అతను దొక్కినా వాడికి ఇవ్వండి, లేదనుకుంటే జనసేనతో మనకు అవసరం ఉంది కాబట్టి వాళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాబట్టి మన వాడిని నరికైనా సరే అడ్డంగా జనసేనకి టికెట్ ఇవ్వండి. మీరిద్దరు కలిసి కూర్చొని పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు తాను ఎక్కడ పోటీ చేస్తానో చెప్పుకోలేకున్నాడు. నువ్వు 175 సీట్లు అనౌన్స్ చేయకుండా బీజేపీ కొన్ని ఎట్టిపెట్టి వాళ్ళు ఏమన్నా వస్తారు అని చెప్పి తలుపులు తెరిచి మీ నాయకులకి సంబంధించి నీ పార్టీ జెండా మోసినటువంటి వాడిని నరకడానికి సిద్ధపడినటువంటి వాడివి నువ్వు, వాళ్ళకి అన్యాయం చేయడానికి సిద్ధపడినటువంటి వాడు, మొన్న దాకా టికెట్ ఇస్తానని చెప్పినటువంటి వాడు. నీకు నిజంగా బలమే ఉంటే ఈ పార్టీల అండదండల కోసం ఎందుకు అరువులు చాచి తిరుగుతున్నావు నువ్వు? గ్రామాల ప్రజలకేమిచ్చావో చెప్పలేవు, గ్రామాలకు సంబంధించి ఏం అభివృద్ధి చేసావో చెప్పలేవు. అసలు ఏ విధంగా ప్రజలకు సంబంధించి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలు, రైతులు, అనేక రకాలైనటువంటి మహిళలు, వీళ్ళకి సంబంధించి నీ హయాంలో ఏమి అభివృద్ధి జరిగింది అంటే నువ్వు చెప్పలేవు, చెప్పుకోలేవు. నేను సంసిద్ధం. దేనికి సంసిద్ధం? మేము సిద్ధమన్నాం. ఏమి? ప్రజల సేవకు మరోసారి మేము సిద్ధమని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చాడు. ప్రజలకు సంబంధించి ప్రజలకు అందించాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అయితే 5 సంవత్సరాల్లో కొనసాగించామో ఆ కొనసాగింపుగా మరలా వచ్చే ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాలని కొనసాగించి ప్రజలకు అండగా నిలవడానికి మేము సిద్ధము అని చెప్పించాం. నువ్వు సంసిద్ధం అన్నావు, సిద్ధం అన్నావు. దానికి అర్థమైంది అంటే 2014 ముందు నేను ఏదైతే హామీలు ఇచ్చి మోసం చేశానో జనాలని, అదే పందాలో నేను కొనసాగడానికి సిద్ధమని నువ్వు చెప్పదలుచుకున్నావు. ఆ మాటనే చెప్పు. నేను రైతుల రుణమాఫీ చెప్పి మోసం చేశా, మహిళల రుణమాఫీ అని చెప్పాను మోసం చేశా, కాబట్టి నేను మరలా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు నేను సిద్ధము నేను సిద్ధమంటే నీ విధానాలను నువ్వు కొనసాగిస్తే అది ప్రజలకు తీరినటువంటి ద్రోహం, అన్యాయం చేసినట్టే కదా.